కోసం, అలాగే ఈ నియోజకవర్గంలో గతంలో ఉన్నటువంటి తొమ్మిది మండలాల అభివృద్ధి, ఇవాళ కేవలం ఐదు మండలాలే మన నియోజకవర్గం ఉంది, అది రెండు జిల్లాల్లో ఉంది. కానీ ఆనాడు తొమ్మిది మండలాలు ఉండే. ఈ మండలాల్లో కూడా బుజ్జి గారు మూడు సార్లు, రాజయ్య గారు మూడు సార్లు, ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అంతకుముందు రెండు సార్లు మళ్ళా ఎర్రారెడ్డి గారు ఉన్నప్పుడు ఈ భద్రాచల ఏజెన్సీ నియోజకవర్గం అంటే ఇదే ఏజెన్సీ ఏంటండి, అన్ని ఊళ్ళకు రోడ్లు ఉన్నాయి, కరెంటు ఉంది, బావులు ఉన్నాయి, నీటి సౌకర్యం ఉంది. ఇది ఏజెన్సీ ఏంటని చెప్పి ఇతర ఏజెన్సీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా ఆ అభివృద్ధికి మీరు ఏం ఫండ్స్ ఇస్తారని చెప్పి నీతిగా నిజాయితీగా మిగతా ఎమ్మెల్యేలాగా అవినీతికి లేదా నాకెంత ఇస్తావు ముడుపులు, నీకెంత తీసుకుంటావు అని అవినీతి లేకుండా నీతిగా నిజాయితీ కోసం ప్రజల కోసం నిరంతరం వీళ్ళిద్దరూ కూడా, బుజ్జి గారు అయిన తర్వాత ఆయన శిష్యుడే రాజయ్య గారు ఈ కాలనీల నుండి ప్రాణాలు విడిచారు. ఈ కాలనీలో సిపిఎం పార్టీని అభివృద్ధి చేసేదానికోసం మన అందరం కూడా ఆయన వర్ధంతి సందర్భంగా కంకణం కట్టుకోవాలి, ఆ విధంగా ప్రతిజ్ఞ పూనాలి. అలా చేసినప్పుడే నిజంగా వాళ్ళ కోరికలు మనం తీర్చినట్టయిద్ది, వాళ్ళు ఏదైతే కోరుకున్నారో దాన్ని మనం నెరవేర్చినట్టు అయిద్దని చెప్పి తెలియజేస్తూ.
బుజ్జి గారు గురించి మన నాయకులు అనేక విషయాలు చెప్పారు. ఆయన తోటి నాకు కూడా ఒక రకం చెప్పాలంటే ఈ కాలనీలో కాలనీకి ఆయన గారు వచ్చిన కాడ నుంచి మా టర్నింగ్లో మా ఇల్లు ఉండేది, దాటేకి ఇల్లు. ఆయన ఆఫీస్కి వెళ్ళడానికి కూడా బస్కే వెళ్ళేవారు. ఈయన నుంచి నడుచుకుంటూ వచ్చి ఆ చివరిలో రోడ్డు మీద బస్సు వచ్చేదాకా ఉండి బస్సు ఆపి బస్సు ఎక్కి ఆఫీస్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ఆ సందర్భంగా నేనే తీసుకెళ్ళి కుర్చీ చేసేవాడిని. ఆయన రోజు వచ్చేవారు, రోజు వచ్చినప్పుడు కుర్చీ చేసేవాడిని. ఆ రకంగా ఆయనకి నాకు ఆ పరిచయం బాగా ఏర్పడింది. మాట్లాడేవాడు, కుర్రోళ్ళు మీలాంటి వాళ్ళు రావాలి పార్టీలోకి అని చెప్పేవాళ్ళు, ఎస్ఎఫ్ఐ గురించి చెప్పేవాళ్ళు, కళాకారుల గురించి చెప్పేవాళ్ళు. ఆ రకంగా ఆ రకమైనటువంటి సంబంధం నేను పార్టీలోకి రావడానికి కూడా ఆ రకమైనటువంటి ప్రోత్సాహం బుజ్జి గారి నుంచి వచ్చింది. బుజ్జి గారు తర్వాత కాలంలో కూడా బాగా యువతని బాగా ప్రోత్సహించేవాళ్ళు. యువత పార్టీలోకి రావాలి, ఉద్యమంలోకి రావాలి అని చెప్పేసి ప్రోత్సహించిన పరిస్థితి ఉండేది. ఈ కా కాలనీలో కూడా ఏ సమస్య వచ్చినా, లేదు భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడంలో కూడా బుజ్జి గారు చొరవ తీసుకొని ఆ రకంగా చేసిన పరిస్థితి ఉంది.
ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా బొజ్జి గారితో రకరకాలుగా అనుబంధం ఉన్న వ్యక్తులు. ఈ కనకశ్రీ మా టౌన్ కమిటీ సభ్యురాలుగా ఉన్న కనకశ్రీ పెళ్లి బొజ్జి గారి దగ్గరుండి చేసిన పరిస్థితి. అట్లానే కాలనీలో ఇంటింటితో ఆయనకి అనుబంధం ఉండేది. సరే, ఇవాళ ఎవరి పనుల్లో వాళ్ళు మారిన పరిస్థితుల్లో ఐక్యత కొరవడి కొద్దిగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అది అన్ని చోట్ల ఉంది. అదే పరిస్థితి మన భద్రాచలం కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర విభజన సందర్భం కానివ్వండి, కాన్స్టిట్యున్సీ విభజన కానివ్వండి, ఈ రకరకాల ప్రాబ్లమ్స్, అదేవిధంగా సీనియర్ కామ్రేడ్స్గా ఉన్న బొజ్జి గారితో సహా రాజయ్య గారు వీళ్ళందరూ చనిపోవడం, ఇది ఉద్యమానికి ఒక రకమైన పెద్ద లోటు. ఇప్పటిదాకా మన పెద్దలందరూ చెప్పినట్టుగా ఒక వ్యక్తి కమిట్మెంట్తో ఉంటామంటే వాళ్ళ ఇంటికి ఏమీ మేలు జరగలే, వాళ్ళు చాలా ఇబ్బందులు, కష్టాలు, ఆఖరికి హత్యలకి గురైన పరిస్థితి ఉంది.